కాదురా, ఈ ప్రకారంగా నేను అంగలాసి ఏడుస్తా అంటే కూడా నువ్వు అర్థం చేసుకోలేదంటే మళ్ళీ పీక్కొని కాయలు తింటున్నావు అంటే కాదు. ఈ చుట్టూ రైతులు వేసిండే వాళ్ళంతా టెస్టింగ్లోనే నాశనం అయిపోతారు.
మళ్ళీ టెస్టింగ్ లేదు, యా దాంట్లో లేదు, దాంట్లో లేదు, దీంట్లో లేదు, ఆ దాంట్లో లేదు, ఆ దాంట్లో లేదు.
కాదు, ఇప్పుడు మేము ఏనుగులు మేపేకి ఊరపందులు మేపేకి ఏ టెస్టింగ్కి నీ టెస్టింగ్లు అన్నీ ఎన్నాళ్ళ నుంచి చేస్తాడు ఈ టెస్టింగ్లో. ఆ కడుపే పెద్ద ల్యాబ్ ఉన్నట్టుంది కదరా, మంచి ఊరికే ఏనుగు పలిచినట్టు పట్టినావు. కంది చెట్లు అడక్కోకుండా కవర్కు బీకినావే నువ్వు. కాదురా, ఏం రా ఈ పని పట్టినావు, కవర్కు జంప్ చేసినావే,
ఏం లేదు లేనా, కొద్దిగా బలిసినా లేదో కాయలు చూద్దామని వచ్చింది.
బలిచినావు. ఆ లాస్ట్ మొత్తం సాలంతా కవర్ చేసేసినావు.
కాయలు బలిసినా లేదో చూద్దామని
మధ్యలో తోటలోకి జరబడినావే, ఇంకా తోటగా ఉన్నిస్తావా నువ్వు అని? మేము ఇంత పెట్టుబడులు పెట్టి ఇన్ని చేసి నువ్వు మధ్యలో తోటలేక జరబడినావంటే ఒకటి. ఈ ప్రకారంగా జరబడినావే, కవర్కు బీకినావు చూడు.
ఉడకబెట్టుకొని చూస్తే బాగుండాయో లేదో టెస్టింగ్ తెలుస్తుందని పెట్టుకున్నా.
నన్ను ఉడకబెట్టుకోవా? కాదా, ఆ సార్లన్నీ బీకినావే, 2 సార్లన్నీ.
అవి టెస్టింగ్కి చూస్తాను, నా టెస్టింగ్కి రాలేంగా.
టెస్టింగ్ మధ్యలోకి జరబడినావు, ఇంకా తోటంతా కావాలా నీకు ఎట్లా?
ఏం చెక్ చేస్తున్నా, యా సెట్ అవుతుందో అది.
కాదు, మేము పంట పెట్టిన వాళ్ళు మేమేమైపల్లా?
ఎన్ని తీసుకునే లేబ్బా, ఏం కాదు.
హాయ్ కాదు, నువ్వు ఒకనివే ఇట్లా అయితే ఇంకా ఎంతమంది ఉండరు?
కానీ
కాదురా, నేను తిడతా అంటే ఈ ప్రకారంగా తింటాడే, పంది తిన్నట్టు తింటాడావే. సిగ్గు బగ్గు ఉందే నీకు రోంతన్నా.
యాడ చూడు బలసనే బలసలే కాయలు సన్నగా.
మరి బల్సానే ఎట్లా పీక్కుంటున్నావు?
అన్నా నాలుగు కాయలు విక్కునేందుకు ఏందేందో మాట్లాడుతున్నా పనా.
ఏయ్, యాడికి పోతావు, నిలబడు. టెస్టింగ్ టెస్టింగ్ అనే 2 సార్లు కట్ చేసినావు, మళ్ళీ మధ్యలో జరవన్నావు. మధ్యలో జరబడి ఈ తోట ఉన్నిస్తావా నువ్వు లేదా? నీకు జులమాన ఎల్లో నిలబడు. నిన్ను సావిట్లో కట్టేసి నీకు జులమాన వేపించేదాకా నువ్వు వినవు. ఒకనికి వేపిస్తే ఇంకోరు రాకోకుండా ఉంటాడు.
యాదో లేనా తెలిసి తెలియక పీకినాను, సరేలే రెస్పెక్ట్.
కాదు, తెలిసి తెలియక 2 సార్లు కట్ చేసినావు, మళ్ళీ మధ్యలోకి జరబడినావు.
లే ఏదో లేబ్బా,
కాదు, మావాడు ఆడ అర్ధ ఎకరా వేసింటే దాన్ని మొత్తం అంతా నాశనం చేసినావు నువ్వే.
అది టెస్టింగ్కి రాలే రాలే
టెస్టింగ్కి రాలే అంటే నా కంది చేనులు 2 సార్లు అవి రాలే, మధ్యలోకి జరవన్నావు.
అది రాలే.
కాదు, ఈ చుట్టూ రైతులు వేసిండే వాళ్ళంతా టెస్టింగ్లోనే నాశనం అయిపోతారు.
మళ్ళీ టెస్టింగ్ లేదు, యా దాంట్లో లేదు, దాంట్లో లేదు, దీంట్లో లేదు, ఆ దాంట్లో లేదు, ఆ దాంట్లో లేదు.
ఇంకా టెస్టింగ్లోనే మమ్మల్ని నాశనం చేస్తుంటావు మేము.
మళ్ళీ మంచి వేయరి.
కాదు, ఇప్పుడు మేము ఏనుగులు మేపేకి ఊరపందులు మేపేకి ఏ టెస్టింగ్కి ఓ పక్క ఎనుగొడ్లు, ఎనుపోతులు, ఇవి అడవి పందులు, ఊరబందులు, ఇవన్నీ తట్టుకొని మళ్ళీ లాస్ట్కి మార్కెట్కి పోతే వాళ్ళు దళారీలు నీకు ఆటికంటే ఆటికి రేట్ అడుగుతారు. దేంట్లోకి మందులు తీసుకొచ్చి దేనికి మందులు తీసుకొచ్చి దేనికి మందులు కొడితే వాడు ఎక్కడ దిగ కంది పంట అమ్మేతలకే వాడు వస్తాడు. ఈ మందులోడు వచ్చి వాడు ఓ పక్క, అప్పులలో ఓ పక్క, ఇంతమందితో మేము ఎట్లని ఏగేది, మేము ఎట్లా పంట పెట్టేది? కాదురా. ఈ ప్రకారంగా నేను అంగలాసి ఏడుస్తా అంటే కూడా నువ్వు అర్థం చేసుకోలేదంటే మళ్ళీ పీక్కొని కాయలు తింటున్నావంటే నువ్వెంత బరి తెగించినావో, ఎంత నీచంగా తయారైనావో లెక్కేసుకో.
ఏంది ఆయన ఏంది ఇవి ఒక దాంట్లో కాయలేదు ఏందని ఏమి లేవు.
కాదురా, అన్ని నేతకాయలు అన్ని పీకి నాశనం చేసి తలపెడుతున్నావే మొత్తం ఆ 2 సార్లు గడిచేసి మళ్ళా పాట మధ్యలోకి జరవన్నావంటే ఎగడంలోనే నాశనం చేస్తావు కదరా.
ఉంటేనా ఇట్లా పీకనీకి ఇవి యావి లేవు చూడు, పీకేటి లేనే లేవు చూడు. దీంట్లో కాయిందే ఒక దాంట్లో గింజ ఉందా చూడు. ఏం పంట వేసారని పంట వేసకపోను పంట గుర్తాను
ఫస్ట్ నువ్వు తోట దాటుకోరా స్వామి, నువ్వు తోట దాటుకో. నీ కొంప నాశనం చేసినావు. ఈ సార్లే, ఈ 2 సార్లే ఉండేది,
అయింది అన్ని పుచ్చిపోయినట్టు వేసాం అంతా ఏం బాగాలే లేవు.
ఈ 2 సార్లు ఉన్నాయి, మళ్ళీ దీనికి జరవండి. ఒప్పు కన్నా ఉంది కర్రా, మళ్ళీ అక్కడెక్కడ పోతున్నావు?
ఆడ నాలుగు కాయలు విక్కోడు పోతుకుంటా
ఏయ్ రా, లే ఊర్లో వాళ్ళు పిలిచాలా కర్రా, ఊర్లో వాళ్ళు పిలిచి కట్టదేం కలదు నిన్ను, చెట్టుకు కట్టేయాలి నిన్ను. ఎవడో లెక్క కట్టి ఇడిపించుకొని పోతాడు.
నిన్నే కట్టేయి కొన్ని తినుకుంటా.
వద్దు బా, అడిగే బా, మళ్ళీ ఏడు కట్టేస్తే ఈ తోట అంతా కట్టేసి
ఇప్పుడు మళ్ళీ నువ్వు నాలుగు కాయలు విక్కొచ్చుకో.
ఏం కదా. రా కర్రా, నీ టెస్టింగ్లు అన్నీ ఎన్నాళ్ళ నుంచి చేస్తాను ఈ టెస్టింగ్లో. ఆ కడుపే పెద్ద ల్యాబ్ ఉన్నట్టుంది కదరా, మంచి ఊరికే ఏనుగు పలిచినట్టు పరిచినావు, ఎనుగొడ్డ అక్కడ పలిచినావే. మంచి మానము అభిమానం ఏమన్నా ఉంది అరవంతన్నా? ఈ ప్రకారంగా నేను బాధపడుతున్నానే. ఏ రా కిందికి రా, తప్పు చేసినాను నువ్వా నేనా? నువ్వు నా తోటలో జరబడి అన్ని మొత్తం అంతా నాశనం చేసి మళ్ళీ పైకి నిలబడతావా? పాటికి బా పారాటికి.
ఏమో లేనా ఇంకా తప్పైంది అయింది ఎట్నో ఎక్స్పెక్ట్ ఉన్నాను నన్ను.
సోర్రా, నా రూట్కి వచ్చేటట్టుంటే నేను ఇడిచిపెడతా, లేదంటే 10 మందిని పెద్ద మనుషులు పిలిపించి నీకు జులమానా వేయించేది తప్పదు.
చెప్పున్నా ఏమో నీ పని.
నేను కంది చేను కోసేంత వరకు దానికి మందు కొట్టేది నువ్వే, దానికి కాయలు పీకేది నువ్వే. నువ్వు ఆడ కాయలు పీకేటప్పుడు కూడా నువ్వు ఏనుగు మేసినట్లు మేస్తే అది కుదరదు. నీ ఎనికింటి చిలకలు తీసుకొని పక్కనే ఉంటా.
రెండు రెండు తింటాను ఎక్కువ తిన్నాను.
రెండు రెండు కాదు, ఒకటి కూడా ముట్టుకోకూడదు.
ఎట చేశారు పని చేస్తాను తినకుండా ఏం కూడా పెడతావు?
పని చేసే నీకు కూడు పెడతాము,
నాకు అదొద్దు.
నీకు కూడు పెడతాము, నీకేం దిగాల్సిందా కాదురా నాయనా. అది పంట 2 సార్లు ఉన్నాయిరా, 2 సార్లు 3 సార్లు ఉన్నాయి, కనీసం పప్పు కన్నా ఉన్నిరా. నీ పీడ పడి నీకు షేడ పీడల కంటే నీదే ఎక్కువ పీడ అయిపోయింది.
కొన్ని నిచ్చలే, కొన్ని నిచ్చలే.
కాదురా, మా తోట అయి నిన్ను ప్రాధేయపడాల్సి వస్తుంది, 2 సార్లు ఉన్నిరా 3 సార్లు ఉన్నిరా అని.
ఏ కొన్నేళ్ళు తినేది నీకు నిచ్చలే. పప్పుకే కదా నీకు కావాల్సింది,
వాని ఎక్క అనాలి అట్లా వరుస కోత 2 సార్లు గడిచేసినావు, మళ్ళీ మధ్యలో జరవన్నావు
నీకు పప్పుకే కదా. ఉన్నిచ్చలే ఉన్నిచ్చలే.
పప్పుకే.
కొన్ని ఉన్నిచ్చలే.
ఏందుండి ఇచ్చావయ్యా? నేను విధంగా ఈ ప్రకారంగా ఇట్లా పడితే ఇంకా ఆ సాల అయిపోతుంది, ఇట్లా పడితే ఈ సాల అయిపోతుంది.
టెస్టింగ్కి రాలే మళ్ళా.
ఇంకాడ
నువ్వు పప్పు తిని ఏం చేస్తావు? అవి బాగాలేవు, బాగాలేవు.
బాగలేవు. ఉండిత్తే కదా అంతవరకు, అవి బలిచేంత వరకు ఉండిత్తే కదా.
లేవంటే బాగాలేవంటే నువ్వు పప్పు తింటా అంటావు.
ఈ పంట మొత్తం అయిపోయేంత వరకు నీదే బాధ్యత.
నా ఎంత ఇస్తావు నా కూలి?
కూలి ఎంత కాలరా?
ఇస్తావు చెప్పు నువ్వే. ఒక రోజు ఒక బీడి కట్ట ఒక కోటి ఇప్పించి అన్నం పెట్టి ఒక 700 కూలీలే.
ఊరికే ఇవన్నీ రామాన్యం లేకోకుండా 1000 రూపాయలు ఇస్తే సరిపోతుందా రోజుకి?
కోటి 200 బీడి కట్టకు దానికి సరిపోతాలే.
రోజుకి 1000 రూపాయలు ఇచ్చి ఇట్లా పూల్లో పెట్టిల్లా మామూలుగా ఇల్లా?
చేతికి లేనా ఏం మనం మళ్ళీ చేతికి
అదే ఏమన్నా పూల్లో పెట్టిమ్మంటే పూల్లో పెట్టే ఇస్తాలే.
ఏమొద్దు, చేతికి చాలు.
నువ్వు చేసిండే పనికి పూల్లో పెట్టిల్లా కదా.
లే చేతికి.
అదంతా కంప్లీట్ అయ్యేంత వరకు రా. సరేలే, నీకు పూల్లో పెట్టే ఇస్తాలే. ఎంత ఇల్లో అంత మొత్తం అంతా ఎన్నాళ్ళు అవుతుందో అన్నాళ్ళది అంతా పూల్లో పెట్టి ఇస్తా. పో ఇంకా పో, నీకు పూల్లో పెట్టే ఇస్తాను. పో పో, రాపోద్దు రా, మర్చిపోద్దు. నీకు అది చెప్తా, నీకు కాకపోతే పొట్లు నరికినట్లు నరికి అందరికీ డిన్నర్ పెడతాను. నా పంటకు పోలేసి నీకు మొత్తం అంతా చుట్టూ జల్లొత్తా, కందిచేనంతా జల్లొత్తా, రక్తం అంతా. లేకపోతే మమ్మల్ని ఆడ బతకనిస్తారు. ప్రతి ఒక్క ఊర్లో ఇదే పరిస్థితి అన్న, ఇట్లే చేస్తాండేది. వాళ్ళు ఇల్లు అంతా వచ్చేది అడవి పందులు ఓ పక్క, చీడపీడలు ఓ పక్క, దళారులు ఓ పక్క, ఈ ఊర్లో దొంగలు ఓ పక్క వచ్చి ఇవన్నీ తప్పించుకొని పోతే గిట్టుబాటు ధరలు ఉండవు. మేమేం చేసేదన్న రైతులు ఎట్లా బాగుపడల్లా? మాకు ఆ మహానుభావుడు ఆయనే కాపాడల్లా.